Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తుంటానండి. నా సొంత వెహికల్స్ అంటూ ఏమీ ఉండవు. నేను కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ మీద ఉందండి. Jeep Compass Limited 4x4 diesel version, manual transmission vehicle అండి. టాప్ ఎండ్ మోడల్, 2017 తొమ్మిదో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 37,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నేను ఒక 4 డేస్ బ్యాక్ మన ఛానల్లో ఈ బండి కూడా అప్లోడ్ చేసినానండి. అప్పటికి యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ అయితే అప్లోడ్ చేసినాను. ఇప్పుడు బండి నీట్ గా రెడీ చేసి, డోర్ల మీద స్క్రాచెస్ కూడా ఉంటే ఆ స్క్రాచెస్ కూడా తీసేసి, నీట్ గా రెడీ చేసి అయితే నేను వెహికల్ అయితే ఇప్పుడు వీడియో మళ్ళీ అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మళ్ళీ అయితే చూపించడం జరుగుతుంది. వెహికల్ అయితే చాలా నీట్ గా అయితే ఉందండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి.
दूसरों का बख्शीश करें, दया पहले तो हम दूसरों को दया कर सकते हैं। पहले हम अपने दया, अपने जगह पालो, 84 का दूर बचा लो।
చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్.
84 के हमारे से आपने पर दया नहीं जो लोग
ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ లేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. కంపెనీ లేబుల్స్ అదే విధంగా అవుతున్నాయి.
उससे बचने के हथियार
వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు.
और
ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే అవుతుంది. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి.
नहीं सजीना जाए मोटी मोटी बातों को छोड़ दो।
బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి.
के संग महात्मा के सच्चे सदगुरु
ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు.
सच्चा जो सदगुरु होता है वो इसी चीज
ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు.
सच्चा
వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
सच्चा सदगुरु अलग होता है, वो सबसे ऊपर होता है, उसके ऊपर तो कोई कितनी बड़ी आपदा आ जाए,
వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి.
कितनी बड़ा संकट
అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు అలాయ్ వీల్స్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోండి. టైర్ పొజిషన్ చూస్తే ఒక 70% కూడా టైర్ పొజిషన్ అవుతుంది.
सच्ची शिक्षा मंथन महाराज जी कह रहे हैं।
వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయి. 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయి. ప్లస్ ఆటోమేటిక్ సిస్టమ్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ రస్టింగ్ కూడా లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 37,071 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండ్ ఉంది, చూసుకోవచ్చు మీరు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్ మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. Company fitted leather seat covers ఉన్నాయండి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు వెహికల్ చూసుకున్నట్లయితే.
हेलो
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి.
हेलो
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా.
हेलो, आ रही आवाज नहीं तुम मतलब बंद कर,
బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది.
फोन बंद कर।
బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇవి కంపెనీ నుంచి ఉన్న టైర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్స్ అయితే కంపెనీ నుంచి ఉన్న టైర్స్ అయితే ఉన్నాయండి. అవి ఒక 40-50% వరకు బ్యాక్ సైడ్ టైర్స్ అయితే ఉన్నాయి.
कोई बात नहीं।
వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి.
वो बाजार में फंसे हुए हैं, बाजार के काम से
బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. Jeep Compass 4x4 limited edition అండి.
चक्कर लंबा चौड़ा, चार आदमी
టాప్ ఎండ్ వేరియంట్ ఇది.
बाजार के चक्कर हो गए।
బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి.
तो महाराज जी कह रहे हैं गुरु को दोष का भला आप क्यों लगा, गुरु को क्यों दोष लगा?
డిక్కీకి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. డిక్కీకి స్పానర్ అయితే పెట్టలేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి.
इसीलिए आते चलता महाराज जी कह रहे थे हम गुरु को दोष हमारे देखो ऐसा हुक्म हुआ तो वाणी आई और वाणी तो
1-2 సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. జాగ్రత్త పనులు అన్నీ అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు డిక్కీ యొక్క సీల్డ్ కూడా.
इसने क्या गुरु
వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా వెహికల్.
वो भी कह रहा थे
టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి.
तो ज्ञान का अनुभव की बात।
డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు.
तो महाराज जी कह रहे हैं गुरु किसका है, गुरु क्या है?
డోర్ యొక్క సీల్ ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి.
गुरु तो मतलब जो हमें अच्छी रास्ता बताते हैं, हम उसका चलते नहीं, हम सत्संग सुन रहे, चलो भाई।
లెదర్ ఇంటీరియర్ వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి.
सत्संग अगर ये घंटा सुना तो उसके बाद मेरे बच्चा ठीक है, महापुरुषों ने सत्संग रखा है, चलो इसको रोज आया करो, रोज सुनो, सुनो मत सुनो।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Jeep Compass 4x4 Limited top end model అండి.
तो वो मतलब इतनी रहती थे
డీజిల్ వర్షన్, manual transmission vehicle. 2017 9వ నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి.
जो सच्चा शिष्य होता है वो एक बार एक ला दे के वो सबकी लक्ष्य
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 37,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది.
कृष्ण भगवान के अंदर उत्पन्न हुए सारा नहीं।
మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి.
मेरे पास के पास के पास एक बार आत्मज्ञान होने से हो जाए।
Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఒక 70% వరకు ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి.
अरे मैं आपस का मारा हुआ था, रामचंद्र का जुड़ा हुआ था, मैंने कहा और गुरु से मैंने चीज को मान लिया, सत्संग से मैंने बहुत सुने
షోరూమ్ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని ఉన్నాయి.
मुझे सारा मतलब विवेक है और अब मैं तेरे पास डेली मिलूंगा तो एक बार
క్రూజ్ కంట్రోల్, స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సర్ కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి.
मैंने तेरे को दर्शन दिए।
సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి.
जब मैंने इस चीज को हमेशा देखने का लक्ष्य को हासिल कर लिया, जब मैं गया तो कहने लगे मैं जानता नहीं, अरे गुरु ने मेरे को और भी तो लक्ष्य ये काम
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 7,75,000 చెప్తున్నారండి. 7.90 లాస్ట్ టైం కూడా నేను వీడియో చేశానండి. ఇప్పుడు 7,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇది ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను.
जिसका गुरु और सत्संग हमारा जो है ये दूर प्रकाश है।
Thanks for watching. Bye.
कल मंगल आता था।